నేడు మన విశాఖపట్నం జిల్లాలో గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో నవగళం మనగళం అనే యాత్ర భాగంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో విచ్చేయని సందర్భంగా గాజువాక నియోజకవర్గంలో మరి మాజీ సైనికులందరం కూడా వెళ్ళి నారా చంద్రబాబు నాయుడిని మన సమస్యల మీద వివరించడం జరిగింది. ముఖ్యంగా మన మాజీ సైనికులందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి బోర్డుని ఏర్పాటు చేయాలని, అలాగే జీవో నెంబర్ 1241 173 గజాల చదరపు స్థలాన్ని మాకు కేటాయించినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కూడా మాకు స్థానం కల్పించట్లేదు. అలాగే పేదవాళ్ళకి కల్పించినటువంటి టిడ్కో ఇల్లును మాజీ సైనికులకు కూడా కల్పించాలని నిర్ణయించడం జరిగింది. అలాగే మరి గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో అయిన ఇండో పాకిస్తాన్ వారిలో 1971 యుద్ధంలో వీరోచిత పోరాటం చెందిన మా గాజువాక ప్రాంతానికి చెందినటువంటి జాజుల సన్యాసరావు గారి కాశీ విగ్రహాన్ని గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో ఏర్పాటు చేయాలని, అలాగే మాజీ సైనికులకి గాజువాక ప్రాంతంలో ఒక సంక్షేమ భవనాన్ని కూడా ఏర్పాటు చేయాలని, ఈ 5 సమస్యలను కూడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టాలని విన్నవించుకోవడం జరిగింది. లోకేష్ గారు మరి స్థానికంగా సానుకూలంగా స్పందించి తప్పకుండా మీ సమస్యలపై సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరి ఆయన మాకు ఎంత సమయం లేనప్పటికీ కూడా ప్రత్యేక సమయాన్ని కేటాయించి మా సమస్యల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతామని చెప్పడం జరిగింది. ఈ సమస్యల మీద గాజువాక మాజీ సైనికులు అందరం కూడా వెళ్ళి ఆయనకు ఒక వినతిపత్రం ఇవ్వడం, వినతిపత్రం సమర్పించడం జరిగింది.
జై భారత్ మాతాకి. మాజీ సైనికుల తరపు నుంచి మన యువగళం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మాజీ సైనికులందరూ మా యొక్క విన్నపంను తెలియజేయటకు మేము ఇక్కడ విచ్చేసి ఉన్నాము. అలాగే గత ప్రభుత్వం తెలంగాణలో కూడా మాజీ సైనికులు చాలా పోరాడి పార్టీకి సపోర్ట్ చేశారు. అలాగే గత ప్రభుత్వాలకి కూడా మేము విన్నపం ఇచ్చాము మా మాజీ సైనికుల హామీల కోసం. అలాగే మాకు రిజర్వేషన్ కూడా కల్పించాలని కోరుచున్నాము. అలాగే మా గాజువాక పెదగంట్యాడ ఏరియాలో పెదగంట్యాడ ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ తరపు నుంచి కూడా ఒక విన్నపం ఇచ్చాము లోకేష్ గారికి. అలాగే మాకు సామాజిక భవనం కావాలని మరీ మరీ మేము కోరుచున్నాము. అలాగే మాజీ సైనికులందరూ గలమెత్తి మాకు ఎవరైతే మా హామీలు పూర్తి చేస్తారో పార్టీకి సపోర్ట్ చేస్తారని మరీ మరీ కోరుచున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ రోజు యువగళం పాదయాత్ర సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారిని విశాఖపట్నం ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ తరఫున, అలాగే పెదగంట్యాడ ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ తరఫున ఆయన్ని మన తెలుగుదేశం పార్టీ జిల్లా పార్లమెంటరీ కమిటీ అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. కలిసి మన సమస్యలను వివరించడం జరిగింది. దాంట్లో సందర్భంగా ఎక్స్ సర్వీస్ మెన్ కి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, అలాగే ఒక ఎక్స్ సర్వీస్ మెన్ ని ఒక బోర్డు కింద తీసుకుని రావాలని, మరియు ఏదైతే సంక్షేమ పథకాలు అనేవి ఎక్స్ సర్వీస్ మెన్ తక్కువ పెన్షన్ తో ఎక్కువ కాలం సర్వీస్ చేసి ఇక్కడికి వచ్చి యుక్త వయసులో రిటైర్ అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు కానీ రిజర్వేషన్లు కానీ మాకు అందట్లేదు. అలాంటి సంక్షేమ పథకాలు మాకు సంక్షేమ పథకాలే కాకుండా ఏవైతే మా ఎక్స్ సర్వీస్ మెన్ కి పాతకాలంలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ మాకు కల్పించాలని విన్నవించుకోవడం జరిగింది. అలాగే 1971 ఇండో పాక్ వార్లో జాజుల సన్యాసరావు గారు వీరోచితంగా పోరాడి సౌరచక్ర వీరచక్ర అవార్డును పొందినందుకు గాను ఆయనకి పెదగంట్యాడ కొడల్లో పెదగంట్యాడ ఏరియాలో కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, మరియు మాకు ఏవైతే ఇంతకు ముందు 5 ఎకరాల భూమి ఉండేది, అలాగే ఇప్పుడు 175 గజాలు ల్యాండ్ అని ఒకటి జీవో ఒకటి తీసుకొచ్చారు. దాని మీద ఇంతవరకు ఎవరు మాట్లాడడం కూడా ఏ గవర్నమెంట్ మాట్లాడడం చేయట్లేదు. దాని మీద కూడా నారా లోకేష్ గారికి వివరించడం జరిగింది. దీని సందర్భంగా నారా లోకేష్ గారు మాతో నిర్దిష్టమైన హామీ ఇస్తూ ఈ సమస్యలన్నింటి మీద నేను మాట్లాడతానని, ఈ సమస్యల మీద నేను మీకు ఒక పరిష్కారం చూపిస్తానని చెప్పడం జరిగింది.
అండి, ఈరోజు యువగళం పేరుతో రాష్ట్రం మొత్తం తిరుగుతూ వచ్చిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమంలో గాజువాక నియోజకవర్గం మాజీ సైనికులందరూ కలవడం జరిగింది. అందరిలాగే మాకు అన్ని కార్పొరేషన్లాగే మాజీ సైనికులకు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుచున్నాం. అదేవిధంగా 1971లో పాకిస్తాన్ ఇండియాలో జరిగిన యుద్ధానికి గ్యాలంటరీ అవార్డు అందుకున్న స్వర్గీయ జాజుల సన్యాసరావు గారికి ఈ యొక్క విగ్రహం గాజువాక నియోజకవర్గంలో చేసి పెడతారని కోరుచున్నాం. అదేవిధంగా గాజువాక పారిశ్రామిక దీంట్లో మాజీ సైనికులు కూడా రిజర్వేషన్ కల్పించాలని ఇది ఒక విన్నపం కోరుకుంటున్నామని ఈ విధంగా సెలవు తీసుకుంటున్నాం.